మీడియా మిత్రులకు నమస్కారం. మరి 2 రోజుల కిందట భీమవరం నియోజకవర్గంలో వీరవాసరం మండలం నందమూరి గరు గ్రామంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన గౌడు కులానికి చెందినటువంటి 16-17 సంవత్సరాల వయసు కలిగినటువంటి విద్యార్థి మీద మరి ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి గుడిలో కార్యక్రమానికి వెళ్ళగా అక్కడ వీడియో తీసుకునే క్రమంలో పక్కన అతనికి మరి కాలు చెయ్యి తగిలిందనే ఉద్దేశంతో మరి అక్కడ అగ్రకులాలకు చెందిన వాళ్ళు అదే రోజు అక్కడే మరి నలుగురు కలిసి అతన్ని చెంపల మీద కొట్టి, గుండెల మీద గుద్ది మరి హింసించి అతని చావుకు కారణమైనటువంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశం శంకరరావు గారి నాయకత్వంలో మేము ఈరోజు భీమవరంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ గ్రామంలో మరి అక్కడ ఉన్నటువంటి బీసీ సామాజిక చెందిన రెండే రెండు మూడు కులాలు, అటువంటి 2-3 కులాల మీద అక్కడ ఆ గ్రామంలో వివక్షత చూపి ఇంతకుముందు కూడా రేషన్ తీసుకునే విషయంలో కూడా మరి కులాన్ని బట్టి అక్కడ రేషన్ ఇవ్వటం అంటే ఇది దీని మీద పౌర సేవల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అయితే మరి ఏదైతే గత గవర్నమెంట్లో వైసీపీ టైంలో మేము చెరుకుపల్లి మండలం సంబంధించి మా తమ్ముడు అమర్నాథ్ గౌడును పోగొట్టుకున్నప్పుడు, ఆ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించినప్పుడు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా మేము అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం తెస్తామని అనేక వేదికల మీద ఎలక్షన్కు ముందు మాకు వాగ్దానం ఇస్తే బీసీలందరూ కూడా మరి బీసీలకు కావాల్సినటువంటి రక్షణ చట్టం ఎంతో ముఖ్యమైందని ఈరోజు బీసీలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడంలో బీసీలు కీలకమైనటువంటి పాత్ర పోషించిన సందర్భం మీ అందరికీ తెలుసు. మరి అటువంటి సందర్భంలో మీరు సుమారు సంవత్సరం కావస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చి, నేటికి బీసీ రక్షణ చట్టం మీద మీరు దృష్టి పెట్టలేదు. మరి ఈరోజు చనిపోయినటువంటి కాసాని రాజేష్ అనే విద్యార్థి మరి అతని చావుకు కారణం ఎవరు నైతిక బాధ్యత వహిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు జరిగిన అమర్నాథ్ గౌడ్కి జరిగినటువంటి సంఘటనలో ఆ రోజు వైసీపీ అధికారంలో ఉండి బీసీలకు న్యాయం చేయలేని పరిస్థితుల్లో ఉంది. మరి ఆ ప్రభుత్వాలు మాకు న్యాయం చేయలేదని ఈ రోజు బీసీలందరం కూడా మిమ్మల్ని అధికారంలోకి తెస్తే ఈ విధంగా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అనేక బీసీ కులాల్లో మహిళల మీద దాడులు, వాచ్మెన్ల మీద దాడులు, వాచ్మెన్ భార్యల మీద అత్యాచారాలు, మరి స్కూళ్ళల్లో విద్యార్థులకి రక్షణ లేదు, గ్రామాల్లో మరి ఉన్నటువంటి 4-5 కులాలకు కూడా రక్షణ లేదు. ఇట్లా బీసీలకి రక్షణ లేని సందర్భంలో మీరు చెప్పినటువంటి వాగ్దానం బీసీ రక్షణ చట్టం ఇది వెంటనే అమలు చేయాలి. అలాగనే ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క కుటుంబాన్ని మీరు పరామర్శించాలి. ముఖ్యంగా జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం గౌరవ పవన్ కళ్యాణ్ గారు మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఏదైతే భీమవరం నియోజకవర్గం జనసేన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో జనసేనకు సంబంధించిన కార్యకర్తలు ఈరోజు ఆ పిల్లగాడిని గుండెల మీద గుద్ది ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి తెచ్చారు. గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆ కుటుంబాన్ని పరామర్శించవలసిందిగా మేము ఈ బీసీ సంక్షేమ సంఘం తరఫున కోరుతా ఉన్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి బీసీలకు ఇచ్చిన హామీ వెంటనే కనుక మీరు అమల్లోకి తేకపోతే ఇలాంటి చావులు మీరు మీ కూటమి ప్రభుత్వంలో ఎన్ని చూడాల్సి వస్తుందో దాన్ని కూడా మీరు గమనించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో బీసీల రక్షణ చట్టం అమల్లోకి తేవాలి. ప్రభుత్వం తరపున మరి కాసాని రాజేష్, చనిపోయినటువంటి కాసాని రాజేష్ కుటుంబానికి మరి కావలసినటువంటి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిందిగా బీసీ సంక్షేమ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.